ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన శాసనసభ అలాగే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రజలందరూ సమష్టిగా కృషి చేశారు. అలాగే ప్రజలు ఆదరించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు పోలింగ్ శాతం పెరిగిందంటే సామాన్య విషయం కాదు. ముఖ్యంగా మహిళలు, మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పట్ల ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రవేశపెట్టిన మహిళల పేరుతో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఒక్క నామినేట్ పోస్టు కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. మహిళలంటే పురుషులతో సమానంగా ఉన్నారు, వాళ్ళకి మనం ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విషయంలో కూడా మహిళలకు ముందు వరుసలో కూర్చోబెట్టారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. వాళ్ళు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వాళ్ళపై నమ్మకం పెట్టారో, ఏదైతే సంక్షేమ పథకాలు వాళ్ళకు అందించారో, వాళ్ళందరూ తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. అలాగే విద్యార్థులు, మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యార్థుల విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించారు. వాళ్లకు స్కూల్ విషయంలో తీసుకుంటే నాడు నేడు కార్యక్రమం కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి నాణ్యమైన భోజనం, ప్రతి స్కూల్లో గతంలో టాయిలెట్స్ ఉండేవి కావు. ఈరోజు టాయిలెట్స్ కానీ, తర్వాత పాలిష్ బండలు, ఫ్యాన్లు, బల్లలు, యూనిఫామ్లు, బ్యాగులు, బూట్లు, మంచి భోజనం, ఇవన్నీ సదుపాయం కల్పించారు మా గౌరవ ముఖ్యమంత్రి. అలాగే 8వ తరగతి పిల్లలకు ట్యాబ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే కంటి చూపు ఏదైనా సమస్య ఉంటే అవి కూడా ప్రభుత్వం ద్వారా ఉచిత కంటి డాక్టర్లకు అందుబాటులో తీసుకొని వచ్చి అవి కూడా చాలా చక్కగా ఆ హెల్త్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ విద్యార్థులు ముఖ్యంగా, అలాగే ఉన్నత చదువుల విద్యార్థులు మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఉన్నత విద్య చదివే విద్యార్థులు కూడా వారితో పాటు మొట్టమొదటిసారిగా ఓటు హక్కు కల్పించిన వారికి వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఓటు వేస్తారని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నారంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యార్థులకు సకాలంలో ఫీ రీయింబర్స్ అందించారు. వాళ్ళు చాలా సంతోషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు. ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క ఇంట్లో ఎవరెవరు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఉన్నత చదువు చదవాలనే ఉద్దేశంతో ఫీ రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టి సకాలంలో వాళ్లకు ఫీజులు అందించి మీరు చదవండి, నేను మిమ్మల్ని చదివిస్తానని చెప్పేసి భరోసా నమ్మకం కల్పించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ రాష్ట్రంలో కరోనా సమయంలో చూశారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఎంత అస్వస్థంగా ఉంది ఈ రాష్ట్రంలో. గతంలో పరిపాలించిన వారు ఏమాత్రం పట్టించుకోలేదు హెల్త్ డిపార్ట్మెంట్కి. మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో డాక్టర్ల పోస్టు భర్తీ చేశారు, నర్సుల పోస్టు భర్తీ చేశారు. అలాగే ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ తీసుకొచ్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మా పిల్లలు ఎంతోమంది డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. వేరే రాష్ట్రాలకు పోయే చదివే అవసరం లేదు. మా రాష్ట్రంలోనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 17 శాంక్షన్ తీసుకుని వచ్చి పనులు కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పక్క రాష్ట్రాలు పోకూడదు, ఇక్కడే చదవాలా, మా రాష్ట్రంలో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని చెప్పేసి ఒక నమ్మకం, భరోసా విద్యార్థులు కల్పిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ ఆలోచించే రాష్ట్ర ప్రజలు కూడా ఇన్ని చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి గారికి అండగా నిలుస్తాం. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మనం అండగా ఉండాలని చెప్పేసి మహిళలు, విద్యార్థులు, కర్షకులు, కార్మికులు, మధ్యతరగతి కుటుంబాలు అందరూ కలిసి ఏకధాటిగా ఇంత పోలింగ్ శాతం పెంచాలంటే మామూలు విషయం కాదు. అలాగే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి జరుగుతుందంటే, మన రాష్ట్రం జరుగుతుందంటే అది మాకు చాలా గర్వకారణం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్ కుటుంబం మాట పైన నిలబడే కుటుంబం. ఏం చెప్తారు అదే చేస్తారు, ఏం చేస్తారు అదే చెప్తారు. మరొక విషయం, వీళ్ళు ఈ ఎన్నికలలో ముస్లింల ఓట్ బ్యాంక్ చీల్చడానికి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశారు. ఏమేమో చంద్రబాబు నాయుడు గారితో ప్రకటన చేయించారు, ఇద్దరు ఇద్దరు మౌలానాలు కూర్చోబెట్టుకుని ఏదేదో చెప్పడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ముస్లిం, ముఖ్యంగా ముస్లిం ప్రజలు, దాదాపు 90% ముస్లిం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు రక్షణ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లింలు నమ్మారు. ఎందుకు నమ్మారంటే ఆ కుటుంబం మా పట్ల చాలా గౌరవం ఇచ్చింది.
మాతో ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు సహకరిస్తున్నారు వాళ్ళు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మాకు 4% ఇచ్చారు. దాంతో మనకు నేను చెప్పే అవసరమే లేదు. ఎంతోమంది డాక్టర్లు ఇదే కదిరిలో ఎంతోమంది అవుతున్నారు. ఇది పక్కా నిజం, ఇది చరిత్ర ఇది. అలాగే మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒకటే మాట అన్నారు, నా ప్రాణం ఉన్నంత వరకు ముస్లింల పైన ఏ హాని జరగకుండా చూసే బాధ్యత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రిజర్వేషన్ మా నాన్నగారు ఇచ్చారు, నా ఊపిరినంత వరకు నేను ఈ రిజర్వేషన్ కాపాడుతా, దీంట్లో ఎవరికి ఎలాంటి సందేహాలు అక్కర్లేదు, మా నాన్న మాటే నా మాట అని చెప్పేసి బహిరంగ సభలో చెప్పాడంటే ఇది సామాన్య విషయం కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మాకు వాళ్ళు నమ్మారు, మేము వాళ్ళకి నమ్ముతున్నాం, అంతేగాని మరొక విషయం చెప్తున్నాం. భగవంతుని దయ వల్ల గతంలో 2019లో 151 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంది. అలాగే 22 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంది. భగవంతుని దయ, ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈసారి ఎన్నికల్లో కూడా దానికి తిరిగి రాస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం చేపట్టబోతా ఉంది. రేపు నెల 9వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో ఈ రాష్ట్ర రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కదిరి నుంచి శ్రీకాకుళం వరకు ఎవరికి అడిగినా కూడా మేము ఫ్యాన్ గుర్తు కొట్టేసాం, ఫ్యాన్ గుర్తు కొట్టేసాం చెప్తున్నారు. నిజంగా ఇది మేము వింటా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరి మాట దయచేసి నమ్మద్దండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది. మాకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. కదిరిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ గారు కూడా గెలవబోతున్నారు. ఖచ్చితంగా మనం అందరూ ఎలక్షన్లో కష్టపడ్డాం, వాళ్ళిద్దరి కోసం చాలా కష్టపడ్డాం, శ్రమించాం, రాత్రి పగలు కష్టపడ్డాం. మా శ్రమ ఖచ్చితంగా మాకు ఆ శ్రమ తగ్గ మాకు ఫలితం దక్కుతుంది. ఆ భగవంతుడి మీద మా పూర్తి నమ్మకం ఉంది. ప్రజలు అంతకన్నా ప్రజలపైన మాకు నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం ఉందంటే 2014లో మేము గెలిచాం, 2019లో గెలిచాం, 2024 కూడా గెలవబోతున్నాం. కదిరి మరొకసారి చెప్తున్నాను, కదిరి గడ్డ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. ఆ కుటుంబం పట్ల కదిరి నియోజకవర్గంలో చాలా ప్రేమ అనురాగం ఉంది. వైఎస్ఆర్ కుటుంబం అంటే కదిరి నియోజకవర్గంలో ఎప్పుడు ఆదరిస్తారు. జగన్ వాళ్ళ తండ్రి గారికి ఏ విధంగా ఆదరించారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు కదిరి ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి ఎన్నికలే నిదర్శనం. ఖచ్చితంగా మక్బూల్ గారు గెలవబోతున్నారు. మరొక్కసారి నేను కదిరి నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి తప్ప ఏ ఒక్క బూత్లో కూడా రీపోలింగ్ జరగలేదు. నిజంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా అధికారులు కూడా చాలా మంచిగా ఇక్కడ ప్రవర్తించారు. అందరితో సానుకూలంగా స్పందించి ప్రతి ఒక్క విషయంలో కూడా అందుబాటులో ఉండి దగ్గరుండి పోలింగ్ పర్యవేక్షణ చేశారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా చెదురుమదురు సంఘటనలు జరిగినాయి, కానీ ఒక్క పోలింగ్ బూత్లో కూడా రీపోలింగ్ రాలేదంటే నిజంగా కదిరి నియోజకవర్గ ప్రజలు హ్యాట్సప్. నిజంగా వాళ్ళు ఎంత మా కదిరి నియోజకవర్గం మరొకసారి శాంతికి మారుపేరని చెప్పేసి రుజువు చేశారు ఎన్నికల ద్వారా. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారం రాబోతోందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై జగన్.